అర్థ సత్యం. కొన్ని వస్తువులు పనిచేస్తున్న శబ్దాలు తప్ప మనిషి పిట్ట అలికిడి లేని ఇల్లు. పిల్లలు వారి స్నేహితులతో పార్టీలోనూ పబ్లోనూ, భార్య తన స్నేహితుల మధ్యనో షాపింగ్ మాల్లోనూ, ఎవరికి ఎవరితోనూ సంబంధం లేదు కరెన్సీతో తప్ప. సంపాదించే క్రమంలో కోల్పోయినవి కళ్ల ముందు సాక్షాత్కారం. ఇప్పుడు తన కోసం ఎవరూ తీరికగా లేరు. తన ఉన్నతికి ఈర్ష్యపడుతున్న శత్రువులు మిత్రుల రూపంలో, తన చుట్టూ ఈగల్లా ముగ్గే బంధువులు. మధువు మగువ కూడా నిషానివ్వటం మానేసి చాలా కాలమైంది. మాటా మంతి, కష్టం సుఖం, అనుభూతి అనుభవం పంచుకోవాల్సిన వాళ్ళు వేరొకరితో పంచుకోవటం సాధారణమైపోయింది. అలసినది ఒంటరిది నా మది. తెరచాప అనే ధనం బ్రతుకు పడవకు సౌఖ్యమే కానీ కట్టిపడేసే బలమైన లంగరు గొలుసు ఇల్లు మాత్రమే. కాలనది ప్రవాహంలో పగులుపారిన ఓటి పడవ నడక ఇది. నడిరేతిరి వీధి దీపాలైనా ఒకటికొకటి తోడుగా నిలబడినట్లు ఉంటాయి. కానీ మనిషికి మనిషి తోడు ఒక భ్రమ. నడి వయసు యాతన. పండోరస్ పెట్టే తెరుచుకుంది. లోన దాగిన ఎవిల్ విడుదలకు నోచుకుంది. తేనెటీగల్లా చుట్టేసిన జ్ఞాపకాలు. ఇంకొన్నాళ్ళు ఉండకూడదా అని నాన్న నిశ్శబ్దంగా కార్చిన కన్నీరు, తన సౌఖ్యం కోసమే అనుక్షణం తప్పించిన తల్లి, తన పిలుపు కోసం ఎదురు చూస్తూ చూస్తూనే శాశ్వతంగా మోగపోయిన వారి మొబైల్ ఫోన్లు. ఆలస్యమైపోయింది. వగచి ప్రయోజనం లేదు. ఏదైనా మాయా తివాచి దయతలిస్తే బాగుండును. కరుణకు కాణాచి అయిన వారి ఒడిలో కాస్తంత సేద తీరటానికి, పరుగులు నెమ్మదించటానికి. అర్ధ సత్యం కవిత విన్నారు కదా. కవి వనజ తాతినేని. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.